మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతే నమః. ముందుగా ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునేటువంటి మనస్సు కలిగినటువంటి వారందరికీ కూడా శుభం కలగాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క అమ్మవారు varalakshmi అమ్మవారు శ్రీ స్వరూపం. శ్రీ అంటే వచ్చేటప్పటికి లక్ష్మీ స్వరూపం, అంటే లక్ష్మికి మాత కలిగినటువంటిది శ్రీ అని చెప్పి దాని యొక్క అర్థం. అందుకనే మనకు శాస్త్రంలో శ్రీ అని చెప్పి ప్రతి ఒక్క దానికి కలపడం జరుగుతూ ఉంటుంది. అంటే శ్రీ గణపతి, శ్రీ మహావిష్ణువు, శ్రీ వెంకటేశ్వర, శ్రీమాత, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞి, శ్రీ సింహాలంకేశ్వరి, ఇలా లలితా సహస్రనామంలో అయినా సరే మనం మిగతా దేవదేవుళ్ళని పూజించేటప్పుడు శ్రీ అనేది కలపడం జరుగుతుంది. అలాగే వరలక్ష్మి వ్రతాన్ని కూడా శ్రీ వరలక్ష్మి మాతే నమః అని చెప్పి కూడా మనం చెప్పచ్చు. అమ్మవారిని పూజించేటప్పుడు ముఖ్యంగా మనకు రాబోతున్నటువంటి ఏదైతే జరుగుతున్నటువంటి 8వ తారీఖున ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే శ్రావణ మాసంలో శుక్లపక్షంలోను బహుళ పక్షంలోను ఉండేటువంటి శుక్రవారాల్లో పౌర్ణమి దగ్గరగా ఉండేటువంటి శుక్లపక్షానికి ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఎందుకు దాని యొక్క శుక్లపక్షానికి ఎందుకు ప్రాముఖ్యత ఉండాలి అంటే మనకు చంద్రుడు మొదటి 15 తిథుల్లో పెరుగుతూ వెళ్తూ ఉంటాడు. అదేవిధంగా తర్వాత 15 తిథులు అంటే పౌర్ణమి నుండి అమావాస్యకి యొక్క చంద్రుడి యొక్క దినదినంగా తన యొక్క కాంతిని కోల్పోతూ అమావాస్య రోజు ఎటువంటి కాంతి లేకుండా ఉంటూ ఉంటారు. మరి అమావాస్య తిథి మంచిది కాదా అంటే అమావాస్య తిథి మంచిది కాదని ఎవరు చెప్పడానికి లేదు. ఎందుకంటే మనకు తమిళనాడులో, కర్ణాటకలో కొన్ని ప్రాంతాల్లో మనం గమనించినట్లయితే అమావాస్యని కూడా మంచి తిథిగానే చెప్పడం జరుగుతుంది. చంద్రబలం తదేవ గురుబలం తదేవ అని చెప్పి అంటారు మన వైదిక మంత్రాల్లో కూడా. ఇక శాస్త్రమంతాల్లో చంద్రబలానికి గురుబలానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని, అంటే జరిగేటువంటి శుభకార్యాలకి చంద్రబలానికి గురుబలానికి ఉండేటువంటి గొప్పతనం గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం చేసేటువంటి పూజలో చంద్రుడు అభివృద్ధి దిశలో ఉన్నప్పుడు మనం చేసేటువంటి పూజలు కానీ, ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలు కానీ, ఎలాగైతే చంద్రుడు ఎలాగైతే పెరుగుతూ ఉంటాడో అదేవిధంగా మనం చేసేటువంటి పనులు కూడా చేసేటువంటి తిథి రోజు ఏదైతే తిథి రోజు మనం ఆరంభిస్తామో అదేవిధంగా ఒక పువ్వు ఎలాగైతే ఒక మొగ్గ నుండి పువ్వుగా పరిమళిస్తుందో అదేవిధంగా వచ్చేటప్పటికి మనం చేసేటువంటి పనులు కూడా ఈ శుక్లపక్షంలో పౌర్ణమి రోజు దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనం చేసేటువంటి పనులు పూర్ణ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అమ్మవారిని ఈ విధంగా మనం చేసేటువంటి శుక్లపక్షంలో చేయటం అనేది చాలా ఉత్తమం. శుక్లపక్షంలో చేయలేనటువంటి వారు కొన్ని అడ్డంకులు ప్రతి మనిషి జీవితంలోనూ ఎదురవుతూ ఉంటాయి. పూజలో ఏది ముఖ్యం అంటే పూజలో మానసిక సంకల్పమే ముఖ్యం. అది మనం శుక్లపక్షంలో చేయకపోయినా సరే, బహుళపక్షంలో చేసినా సరే అసలు చేయకుండా ఉండటం కన్నా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది భక్తి అనేదే మనకి కేంద్ర బిందువుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఏ పూజలో అయినా సరే మనం ఎటువంటి ఆడంబరాలు, మనం ఎటువంటి గొప్పతనానికి పూజ పోయి చేసేటువంటి పూజలో భక్తి లేనప్పుడు ఆ పూజకి ఎటువంటి నిష్పత్తి ఉండదు. ఇది మనకి ఎన్నో పురాణ గ్రంథాల్లో కూడా వీటి గురించి రాయడం జరిగింది. ఇక్కడ మనకు శ్రావణ శుక్రవారంలో మనం చేసేటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే అమ్మవారికి ఎర్రటి పూలతోనే పూజిస్తూ ఉంటాం. ఎరుపు అనేది అమ్మవారికి ఎందుకు చిహ్నంగా ఉన్నది అంటే, స్త్రీ రూపానికి ఎందుకు చిహ్నంగా ఉంది అంటే, అమ్మవారు ఎప్పుడైతే ఆ యొక్క సూర్యాలంక స్వరూపునే ఉదయించేటువంటి సూర్యుడి యొక్క కాంతిలాగా మనకు ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించటానికి ఉద్భవించేటప్పుడు ఆ సూర్యుడు ఎలాగైతే భూమండలం మీదకు వస్తూ ఉంటాడో అప్పుడు మొదటిగా వచ్చేటువంటి వెలుగు ఎరుపు రంగులో ఉంటుంది. సో అమ్మవారు ఆ యొక్క కాంతి రేణువు లాంటి స్వరూపాన్ని కలిగినటువంటిది. అంటే అరుణోదయంలో ఉండేటువంటి ఆ కిరణాల్లో ఉండేటువంటి ఎర్రటి స్వరూపం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఎర్రటి స్వరూపాన్ని కలిగినటువంటి దానివి కాబట్టి తనకి ఇష్టమైనటువంటి ఎరుపు రంగునే మనం వాడడం అనేది జరుగుతూ ఉంటుంది ఇక్కడ. మరియు వాటితో పాటు మనం ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికి సంబంధించి చేసేటువంటి పద్ధతిలో ఈ యొక్క కుంకుమతో చేసినటువంటి ముఖ్యంగా వచ్చినప్పటికీ ఎరుపు రంగులో కలిగినటువంటి వస్త్రాన్ని కానీ, మరియు అదేవిధంగా ఎవరైతే ఆ యొక్క రోజున చేసేటువంటి అష్టోత్తర శతనామావళి కానీ లేదంటే కుంకుమార్చనలో కానీ కుంకుమని వాడడం అనేది పరిపాటిగా ఉంటుంది. వాటితో పాటు మిగతా హోమద్రవ్యాల్లో పసుపుని సుమంగళి స్వరూపమైనటువంటి గౌరీ స్వరూపమైనటువంటి అమ్మవారు కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళ స్వరూపమైనటువంటి ఈ యొక్క పసుపుతో చేసినటువంటి కొన్ని పదార్థాలని, అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరికైతే ఈ యొక్క రక్షా బంధనం కట్టుకొని చేస్తూ ఉంటారు ముఖ్యంగా వచ్చేటప్పటికి, ఎందుకంటే మనం కంకణం కట్టుకున్న తర్వాత చేసేటువంటి పూజలకి కంకణ బద్ధులై ఉంటాం. అంటే చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తిగా నిమగ్నం అవ్వటానికి మనం కట్టుకున్నటువంటి కంకణం ఏదైతే మనం తోరాలు ఏవైతే కట్టుకుంటామో ఆ యొక్క కంకణం అనేది మనకు మానసిక సంకల్పాన్ని ఆ యొక్క పూజ చేయటానికి పూర్తిగా మనల్ని కంకణబద్ధమే చేస్తుంది. వాటికి పసుపు పూసి దాని తర్వాత దానికి పువ్వు, ఆకులు మిగతా వాటితో పూజించిన తర్వాత మనం చేయడం జరుగుతుంది. కలశం పెట్టుకోవటం అనేది మనకు పరిపాటిగా వస్తున్నటువంటి ఒక కొంతమంది ఇళ్లల్లో వచ్చేటప్పటికి ఒక కలశాన్ని పెట్టుకోవటం అనేది ఒక పరిపాటిగా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క వంశంలో కానీ లేకుంటే మీ యొక్క అత్తగారి ఇళ్లలో కానీ లేకుంటే మీ యొక్క వంశంలో ఎవరికైతే ఈ యొక్క ఆచారం ఉంటుందో వారికి ఒక కలశం అనేది పెట్టుకోవడం జరుగుతుంది. కలశంలో ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఇదేంటంటే కలశస్య ముఖే కంటే సమాశ్రితే. అదేవిధంగా కలశంలో పోసేటువంటి నీరు ఏదైతే ఉందో అది సాక్షాత్తు ఉండేటువంటి జీవనదులైనటువంటి గంగా, సరస్వతి మరియు అదేవిధంగా యమున మిగతా నదులన్నిటికీ అక్కడికి మనం ఆవాహన చేయడం జరుగుతుంది. తర్వాత మనం పసుపుతో చేసినటువంటి అమ్మవారిని పెట్టడం, విగ్రహ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని పెట్టడం, అక్కడికి ఆవాహన చేయడం, ఆవాహన చేసిన తర్వాత వరలక్ష్మి అష్టోత్తర శతనామావళితో పూజ చేయటం, ఎవరికి తోచిన విధంగా వారు ఇవ్వగలిగిన చేయగలిగినటువంటి ఏవైతే పుష్పాలను కానీ ఆ రోజు చేసేటువంటి నివేదనలు ఏవైతే ఉన్నాయో మడిగట్టుకొని చేసేటువంటి వారు, మడి సాంప్రదాయం ఉండేటువంటి వారు ఎవరైతే స్నానం చేసిన తర్వాత పరిశుద్ధంగా ఆ యొక్క అమ్మవారికి చేసేటువంటి నివేదనలు ఏవైతే ఉన్నాయో నివేదనలు చేయటం, అమ్మవారికి పూజించడం, మరి విధంగా అదే విధంగా వచ్చేటప్పటికి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకి పొందటం. ఇక్కడ మనం ముఖ్యంగా వచ్చేటప్పటికి అమ్మవారి గురించి చెప్పాలి అంటే అమ్మవారు స్త్రీ స్వరూపం. స్త్రీ అంటే ఏంటి అంటే చతుర్భుజం కలిగినటువంటి బ్రహ్మకి అమ్మవారు చతుర్వేదాలను ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సృష్టి ఆవిర్భావంలో శ్రీ మహావిష్ణువు, అదేవిధంగా ఈశ్వరుడు, తర్వాత బ్రహ్మ, ఈ ముగ్గురు ఉద్భవించిన తర్వాత వారికి బ్రహ్మకి సృష్టి చేయమని చెప్పి హితబోధ చేయటం జరిగింది. సరే, ఇక సృష్టి ఆవిర్భవించినప్పుడు ఇక సృష్టిని ఎలా మొదలు పెట్టాలి అని చెప్పి అర్థం కానటువంటి స్థితిలో బ్రహ్మ ఉన్నప్పుడు తను మొదటిగా తన మనసులో తలుచుకుంది ఈ యొక్క లోకమాత అయినటువంటి లోకేశ్వరిని తెలుసుకున్నాడు. అప్పుడు లోకమాత అయినటువంటి అమ్మవారు, స్త్రీ స్వరూపమైనటువంటి అమ్మవారు చతుర్వేదాలని బ్రహ్మకు అందించడం జరిగింది. తద్వారా వచ్చేటప్పటికి బ్రహ్మ ఈ యొక్క సృష్టి ఆవిర్భావాన్ని చేయడం జరిగింది. అమ్మవారు మూడు రూపాల్లో మనకు ఎప్పుడు కనపడుతూ ఉంటారు. ఇది లలిత సహస్రనామ పారాయణంలో మొదటిగా ఉండేటువంటిది శ్రీమాత. శ్రీమాత అంటే తల్లికి బిడ్డలు ఎలాగైతే ముఖ్యంగా ఉంటారో అదేవిధంగా వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరిని తల్లిగా ఆదరించేటువంటిది అని చెప్పి శ్రీమాత. అదేవిధంగా విద్యలన్నిటికీ వచ్చేటప్పటికి మూలపుటమ్మగా శ్రీమాత. శ్రీ అనేది వచ్చేటప్పటికి ఈ యొక్క లక్ష్మికి తల్లిగా ఈ యొక్క స్త్రీని మనం చెప్పవచ్చు.
తర్వాత మనం వచ్చినప్పటికీ శ్రీ మహారాజ్ఞే. శ్రీ మహారాజ్ఞే అంటే వచ్చినప్పటికీ ఎవరైతే మహారాజు లాగా ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క ప్రజలందరినీ పరిపాలించగలిగినటువంటి శక్తి అనేది వారిలో ఉంటుంది. అది కాబట్టి వారికి శ్రీ మహారాజ్ఞి అంట. శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాజ్ఞి. అదేవిధంగా సింహాలంకేశ్వరి అంటే సింహాసనం మీద కూర్చుని అధిష్ఠించిన దాన, అంటే రాజులకి కావలసినటువంటి సింహాసనం మీద కూర్చున్నటువంటి దాన. సింహాసనం మీద కూర్చున్నటువంటి వారు దుష్టులు ఎవరైతే ఉంటారో వారిని శిక్షించడం కూడా జరుగుతుంటుంది. శ్రీమాత అనేది సృష్టికి ఆరంభం, మాతా స్వరూపం అనేది సృష్టి ఆరంభ రూపం. అదేవిధంగా శ్రీ మహారాజ్ఞి అంటే రాజు ఎప్పుడైనా సరే ఈ యొక్క ప్రపంచాన్ని పరిపాలించగలిగినటువంటి శక్తి, అంటే పోషకుడిగా ఉంటూ ఉంటాడు అన్నమాట. అంటే పోషక రూపమైనటువంటిది శ్రీ మహారాజ్ఞి. అదేవిధంగా శ్రీ మహాలంకేశ్వరి అని చెప్పి సింహాసన లంకేశ్వరి అని చెప్పడం జరిగింది మూడోది. అంటే శ్రీ సింహాసలంకేశ్వరి, సింహాసనం మీద కూర్చున్నటువంటి వారు లయానికి మూలరూపంగా ఉంటారు. అంటే సృష్టి, స్థితి, లయ ఈ మూడు స్వరూపాలకి అమ్మవారు మూల బిందువుగా ఉంటారు. మనం ఈ యొక్క రాబోతున్నటువంటి వరలక్ష్మి వ్రతానికి ముఖ్యంగా వాడవలసినటువంటి పదార్థాలు కలువ పువ్వులు. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు కలువ పువ్వుల్లో నివసిస్తూ ఉంటూ ఉంటారు. ఇక వాడేటువంటి పూలలో వచ్చేటప్పటికి మనకు ఎర్రటి పూలు ఏవైనా సరే మనకు దొరికినట్లయితే ఆ పూలని, ఏవైనా సరే బంతి పూలని లేకపోతే వాసన లేనటువంటి పూలని వాడాల్సినటువంటి అవసరం లేదు. ఇంట్లో డెకరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు వాడుకున్నా సరే పర్వాలేదు, కానీ ఈ యొక్క సుగంధంతో కలిగినటువంటి పూలను ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే వాడాలి. మరి వాటితో పాటు మిగతావి కలువ పువ్వులు, ఎందుకంటే అమ్మవారు సాక్షాత్తు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఈ యొక్క కడలిలో నుంచి వచ్చారు, జ్వలస్వరూపంగా ఉంటారు, జలస్వరూపంగా ఉంటారు. కాబట్టి అమ్మవారిని కలువ పువ్వులతో పూజించినట్లయితే కూడా మంచి యోగ్యత అనేది ఉంటుంది. అమ్మవారికి ప్రీతి పాత్రమైనటువంటి స్వరూపాలు. లక్ష్మీ స్వరూపమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి కొన్ని విషయాల్లో ముఖ్యంగా వచ్చినప్పటికీ పసుపు కుంకుమలతో పాటు మనం సుగంధ భరితమైనటువంటి పదార్థాలు ఏవైతే ఇంట్లో ఉంటాయో అవి ఇంట్లో ధూపం వేసుకోవటం, ఇంట్లో ఉన్నటువంటి ఏవైతే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా వెళ్ళిపోతూ ఉంటుంది ఈ యొక్క ధూపం ద్వారా. వాటితో పాటు ఇంటిని కాంతి రూపంలాగా వెలుగు వచ్చే విధంగా ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ ప్రదేశంలో ఏర్పాటు చేసుకోండి. వాటితో పాటు ఇంటిని శుచిగా శుభ్రంగా చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలి. ఇక్కడ అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి పాల పదార్థాలతో చేసినటువంటి పిండి వంటలు అనేవి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటివి. ఎందుకంటే ఈ యొక్క లక్ష్మీ అమ్మవారికి వచ్చేటప్పటికి క్షీర రాజ్య తనయ, ఎందుకంటే క్షీరసాగరంలో నుండి ఉద్భవించినటువంటి వారు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీ స్వరూపమైనటువంటి వారు అమ్మ varalakshmi మాత. varalakshmi మాతని, శ్రీమాతని పూజించేటప్పుడు మన పాల పదార్థాలతో చేసినటువంటి పాయసం కానీ మనకు శక్తి కొలది మన పదార్థాలు చేసి అమ్మవారికి నివేదన పెట్టడం జరుగుతుంది అనేది మంచిది. వీటితో పాటు ఆ రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి నివేదన చేయటం అంతా శుచిగా శుభ్రంగా, దాని తర్వాతే మనం పూజా కార్యక్రమాలు అయిన తర్వాతే మనం భుజించడం అనేది మంచిది. ఆ రోజు ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం గమనించినట్టు ఏ సమయానికి ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేస్తే మంచిది అనేది చాలా మందికి ఉండేటువంటి ఒక డౌట్ అనేది చాలా మందికి ఉంటూ ఉంటుంది. ఆ రోజు మనం గమనించినట్లయితే మనకు 10:50 తులాలగ్నం అనేది ఆరంభమవుతున్నది. 10:50 ఎవరైతే ఆ 10:50 వరకు భోజనం తినకుండా ఉండలేరో వారు ముందుగానే తినచ్చు. మిగతా విషయాలకి ఎందుకు తులాలగ్నమే గొప్పది అంటే తులాలగ్నానికి భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతున్నది. అదేవిధంగా సప్తమంలో ఎటువంటి గ్రహం కూడా లేదు, జన్మలగ్నంలో కూడా ఎటువంటి గ్రహం లేదు. ఒక ముహూర్తానికి లగ్నానికి లగ్నంలోను సప్తమంలోను ఎటువంటి గ్రహాలు లేనప్పుడు అది ఉత్తమమైనటువంటి ముహూర్తం. అదేవిధంగా గురు శుక్రుల యొక్క కలయిక కూడా ఇంకా జరుగుతూ ఉన్నది. అది లక్ష్మీ స్వరూపం భాగ్యస్థానాల్లో బెటర్ లక్ ఫ్యాక్టర్ అనేది ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. మిగతా లగ్నాలు అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి సింహలగ్నాల్లో గురువు బలవంతుడిగా ఉన్నప్పటికీ కూడా సప్తమంలో జన్మలగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు, ఇది బాగలేదు ముహూర్తం. తర్వాత సమయానికి వచ్చేటప్పటికి అంటే 10:50 కన్నా ముందు ఏదైతే ఉందో అది జన్మలగ్నంలో అంటే కన్యాలగ్నంలో కూడా బాగాలేదు. కన్యాలగ్నంలో జన్మలగ్నంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, అది కూడా బాగాలేదు. కాబట్టి లగ్నంలో ఎటువంటి పాపగ్రహం లేనటువంటి ఈ యొక్క తులాలగ్నం ఏదైతే ఉందో అది చాలా మంచి లగ్నంగా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి 10:50 మీ యొక్క పూజ అనేది మొదలు పెట్టుకోండి. శుభ సమయంలో శుభముహూర్తంలో చేసేటువంటి పూజకి విశిష్టమైనటువంటి ఫలితం అనేది పొందగలుగుతారు. ఇది శాస్త్ర విదితం. స్వస్తి.